తులారాశి వారికి అఖండ రాజయోగం, లక్ష్మీ యోగం వరించబోతుంది. ఈనాళ్లకు అమ్మవారు మీ వైపున కన్ను వేశారండి. ఒక స్త్రీ అమ్మవారి రూపంలో మీ జీవితంలోకి రాబోతుంది. కొన్ని కొన్ని సందర్భాలను బట్టి కొన్ని కొన్ని రాసుల వారికి కొంత సమయం అనేది చాలా బాగా కలిసొస్తుంది. అటువంటి సమయమే మరికొద్ది గంటల్లో ఈ రాశి వారికి వచ్చింది. ఈ రాశి వారికి ఈ యొక్క యోగం వల్ల విపరీతమైన ధనము, కష్టాలు తీరడము, గతంలో ఉన్న అన్ని సమస్యల నుంచి బయటకు వచ్చే దోవ మీకు కలగడము, ఉద్యోగాల్లో ప్రమోషన్స్, వ్యాపారంలో ధనలాభం, కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు పెరగడము, అలాగే ఖర్చులు తగ్గడము, ఆరోగ్య సమస్యలు కుదుటపడ్డము, కుటుంబంలో అన్ని గొడవలు సద్దుమనగడము, శత్రువులు మీ కింద ఓడిపోవడము, ఏ పని అనుకున్నా సాధించే దిశగా ముందుకు వెళ్లబోతున్నారు. ప్రతి ఒక్కరికి ఈ రాశిలోని వారికి శుభమే కలుగుతుంది. మీ చేతుల ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నారు. ఎదురు చూడండి. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.